హాయ్ హలో అందరికీ నమస్కారాలు రైతు సోదరులకు అండ్ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు స్వామి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. నిన్న అనేది మనం ఎపిసోడ్ పెట్టుకున్నాము. ఆ ఎపిసోడ్లో రెండో ఎపిసోడు బకీల్ గురించి అండ్ ఆంట్రాకాల్ గురించి, మిరపలో రెండో స్ప్రే గురించి చెప్పుకున్నాము. దయచేసి మొదటిసారిగా ఎవరైనా చూస్తున్న రైతులు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులను షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక రిక్వెస్ట్, ఎందుకు లైక్ అంటే ఎలాంటి పంటలు వేసినా కానీ రైతులకు లాభం నష్టమే తప్ప లాభాలు అనేది లేదు. మనం చెప్పుకునే ఎపిసోడ్స్, మనకు తెలిసిన టెక్నికల్స్, అలాగే మనం కొంతమంది సైంటిస్టులను అడిగి కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి నేనైతే ఈ వీడియో ద్వారా మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే పత్తి, మిరప పంట అండ్ మిర్చి ధరలు, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి సలహాలు సూచనలు కావాలనేది మన వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. ఈరోజు సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సో మనకు తేదీ అండ్ గురువారం అండి. ఈరోజు ఇరవై వేలు జెండా చేశారు. కొనుగోలు మాత్రం డీలక్స్ వాటికి పంతొమ్మిది వేల ఐదు వందలు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మరలా కానీ మనకు ఈ తుఫాను అటాకు ఇలాగే ఉంటే ఇంకా పంటలు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నవి భారీగా. ఎందుకంటే సో ఈ రేట్ అనేది నిలకడగా ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇంకా పెరుగుతుంది అంటే మహా అంటే చెప్పలేము, అది ఎంత పెరుగుతుంది ఎంత అనేది, ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అనేది అది మార్కెట్ని బట్టి ఉంటుంది ఆ వాల్యూ. ఎందుకంటే పంట పంటని బట్టి. కోల్డ్ స్టోరేజ్లో స్టాకులు అయితే బాగానే ఉన్నవి అండ్ ఎంపీ క్రాపు డ్యామేజ్ అయినవి, సో గుర్తుపెట్టుకోగలరు. బెస్ట్ డీలక్స్ రకాలకి పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియాలు మీడియాలు మీడియం మీడియం బెస్ట్లు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల రెండు వందలు మూడు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. తర్వాత కాటాలు పెట్టేటప్పుడు ఒక వంద రెండు వందలు పేసీలు పెడతా ఉన్నారు పేసీలు పెడతా ఉన్నారు పద్దెనిమిది వేలు. సో నిన్నైతే పంతొమ్మిది వేల ఎనిమిది వందలు చేశారు, మధ్యలో పేసీలు పెట్టారు, ఒక రెండు మూడు వందలు తగ్గించడం జరిగింది ఖమ్మంలో అయితే. ఎందుకంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా లేదా ఇంకా మనకే కదా ఇచ్చింది, తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోలేరు కదా బయట తీసుకొచ్చిందని చెప్పి అలా తీయడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి బిఎఫ్లు, మీడియాలు, పిక్కలు చూసుకున్నట్లయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక తేజతాల విషయానికి వచ్చేసరికి పదివేల నుండి పదివేల ఐదు వందలు డీలక్స్, లాలకట్టు ఉంటే పన్నెండు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. Armoor, shark, A K forty seven ఇవి మూడు రకాలు కూడా చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతూ ఉన్నవి. సో క్వాలిటీ బాగుండాలి, రంగు ఉండాలి, డ్రై డీలక్స్ అయి ఉంటే పద్నాలుగు వేల రూపాయల వరకు ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్లు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. అలాగే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఎక్కువగా పదిహేను వేల నుంచి పదహారు వేలు త్రీ ఫోర్ వన్ ఎక్కువ జరుగుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోగలరు. ఇక మనకు సూపర్ టెన్లు, నెంబర్ ఫైవ్లు. సో నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదహారు వేలు, సూపర్ టెన్లు కూడా పదహారు వేలు, లాల్ కట్ ఉంటే పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సీటకాల తాలు, నాటకాల తాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. మనం నిన్న ఎపిసోడ్ పెట్టుకున్నాము. ఇవాళ అయితే మిర్చి ధరలు, ఒకరోజు మిర్చి ధరలు, ఒకరోజు ఎపిసోడ్స్. అలాగే రూట్ డెవలప్మెంట్కి చాలామంది రైతులు వాడుకున్న ప్రొడక్ట్ చూసుకున్నట్లయితే మంచి ప్రొడక్ట్ వాడుకున్నారు. ఒక్కొక్కళ్ళ తోటలు అయితే వర్షం వచ్చినా కానీ కాండం కుళ్ళు రాకుండా చాలా బాగున్నవి. సో ఇట్లాంటి తోటలు ఇవి వేసి మ్యాక్సిమం ట్వంటీ డేస్ అవుతూ ఉన్నవి. ట్వంటీ డేస్లో ఎంత మార్పు అయింది అనేది చూడండి. ఆ ఫార్మర్ ఇక్కడ లేరు, ఫార్మర్ ఇవాళ బయటికి వెళ్ళారు. సో వచ్చిన తర్వాత అయితే ఆ ఫార్మర్ ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకుని వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను. అలాగే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నిన్న మార్కెట్ మొత్తం నేను తిరిగి చూస్తే ఇరవై రెండు వేలు ఇరవై ఒక్క వేలకు అప్పుడు అడిగారు. అయినా రైతు ఏసీలో పెట్టుకున్నాడు. మీరు ఏసీలో పెడితే కాయలు ఎలా ఉండాలంటే తిరిగి దాన్ని చూడాల్సిన అవసరం లేకుండా ఉండాలి. అంటే అంత డ్రై డిలక్స్ ఉండాలా, కచ్చా పక్కా మీద, అంటే పచ్చి పండు మీద ఉన్న సరుకు ఏసీలో ఆగదు. మొత్తం గర్భాలు పోయినవి. ఇవాళ పదకొండు వేలకు అడిగారు, ఆయనకి ఏడు వేలు కూడా మిగిలవు. సో గుర్తుపెట్టుకోండి, అలాంటి రైతులు మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఏసీలో పెట్టామంటే దాన్ని తిరిగి సంవత్సరం పాటు చూడకూడదు. అలాంటి సరుకునైతేనే మీరు ఏసీలో పెట్టుకోండి. ఒకవేళ పెట్టిన రైతులు ఎవరైనా ఉంటే వెళ్ళి షాంపిల్ చూసుకోండి మొదటిసారిగా. మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే షాంపిల్ చూడండి. షాంపిల్ చూసిన తర్వాత గర్భాలు పోయినవా, పండు లేదా తెలపలు వచ్చినవా అనేది, బూజు వచ్చిందా అనేది చూసుకోగలరు. ఇదైతే నేను ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. ఈ రైతు మనం చెప్పిన వీడియో ఫాలో అవడం వలన ట్వంటీ డేస్లో రూట్ డెవలప్మెంట్ ఒక్క మొక్క కూడా చావు మొక్క లేకుండా కాపాడగలిగాడు. చూడండి ఒకసారి ఎంత షైనింగ్గా గ్రీనిష్గా ఉందో. మనం చెప్పే ప్రతి ఎపిసోడ్ కూడా ఇలాగే ఉంటుంది. ప్రతిసారి కూడా మనము మిర్చి ధరలే కాకుండా పంటల పైన స్ప్రేయింగ్ కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా ఎవరి వలన ఎవరి కారణాల వలన మోసపోవద్దు అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. సో మిర్చి ధరలు రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉంటుంది. కాటన్ ధర వచ్చేసరికి ఎనిమిది వేలు అయితే దాటుతుంది పక్కాగా. ఎనిమిది వేలు, ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు నిన్న అయింది. సో ఇవాళ అయితే ఎనిమిది వేలు అవ్వచ్చు, ఎనిమిది వేలు ఆ పైన. ఎందుకంటే వర్షం పడి పడి పత్తి పంటలో ఉన్న గోడలు, పూతలు, పిందెలు ఏదైతే ఉందో రాలిపోయినాయి కాబట్టి ఎనిమిది వేల పైన అయితే పత్తి కొనుగోలు అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోగలరు. సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అదర్గా కావాలనుకున్నా, పంట పైన ఏదైనా సమస్య ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. తోటి రైతులను షేర్ చేయండి, లైక్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.